మనుషులు మానవత్వం వదిలేస్తున్నారు. ప్రేమ అబద్ధం, కామన్ నిజం. తమకు అడ్డుగా గాని వస్తే చంపేయటమే. ఎలాంటి నేర చరిత్ర లేని వాళ్ళు కూడా సింపుల్గా హత్యలు చేసేస్తున్నారు. ఇలాంటి ఘటనే Tamil Nadu లో జరిగింది. ఆ యువతి జీనియస్. ఇక ఆమె లవర్ అయితే ఆమె కంటే చాలా చాలా యంగ్. కానీ అతను మూడు ముక్కలాటాడాడు. మొదటి ముక్కను చించేశాడు, అది కూడా మిగతా రెండు ముక్కలను కలుపుకొని. Tamil Nadu ను షేక్ చేసిన 35 ఏళ్ల లోకనాయకి అనే మహిళా హత్య గురించి తెలుసుకుందాం. సేలం పట్టణంలో ఉంటోంది లోకనాయకి. మాస్టర్స్ చదివింది. చాలా తెలివైన యువతి. సివిల్స్కు ప్రిపేర్ అయింది, కానీ సాధించలేకపోయింది. అయితే ఆయా సబ్జెక్ట్స్ మీద చాలా గ్రిప్ సంపాదించింది. దీంతో ఆమె చాలా ఏళ్లుగా ఓ కోచింగ్ సెంటర్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి కోచింగ్ ఇస్తూ ఉంది. ఫ్యాకల్టీగా పనిచేస్తుంది. చాలా తెలివైన యువతి. కానీ 35 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి కాలేదు. హాస్టల్లో ఉంటూనే జీవనం సాగిస్తోంది. అయితే ఎప్పటిలాగే మార్చి 1వ తేదీన హాస్టల్ నుంచి కోచింగ్ సెంటర్కి వెళ్ళింది. కానీ మధ్యాహ్నం లంచ్కి మళ్లీ తిరిగి హాస్టల్కు రాలేదు. బిజీగా ఉందేమో అని హాస్టల్ యజమానురాలు భావించింది. ప్రతిరోజు లంచ్ టైంకి కలిసి చేసేవారు. వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. హాస్టల్ ఓనర్ లోకనాయకికి కాల్ చేసింది, కానీ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మళ్లీ సాయంత్రం వరకు వెయిట్ చేసింది. అయినా కూడా లోకనాయకి రాలేదు. దీంతో ఆమె కోచింగ్ సెంటర్కు కాల్ చేసి విషయం కనుక్కుంది. షాకింగ్ విషయం ఏంటంటే శనివారం రోజు ఆమె లీవ్లో ఉందని చెప్పారు. దీంతో యజమానురాలు భయపడింది. తనతో కోచింగ్ సెంటర్కి వెళ్తున్నానని చెప్పింది. కానీ లీవ్లో ఉన్న అబద్ధం ఎందుకు చెప్పింది, ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకున్నారు ఆమె. వెంటనే ఆమె తల్లిదండ్రులకు కాల్ చేశారు. తమ దగ్గరకు రాలేదని చెప్పారు వారు. కనీసం ఫోన్ కూడా చేయలేదన్నారు. వాళ్ళెక్కడో గ్రామంలో ఉంటారు. దీంతో తన స్నేహితురాలి కోసం హాస్టల్ యజమాని సేలం పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు రాత్రి సమయంలో కొన్ని కాల్స్ చేశారు, కానీ క్లూ దొరకలేదు. ఇంతలో యోర్కాడ్ రోడ్లోని 60 అడుగుల లోతున్న ఓ లోయలో మృతదేహం ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో సేలం రూరల్ పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆ మృతదేహం లోకనాయకిదని గుర్తించారు పోలీసులు. పోస్ట్ మార్టం పంపించారు. ఆమె శరీరంలో విషం ఉన్నట్లు రిపోర్ట్ వచ్చింది. దీంతో పోలీసులు నిర్ధారించారు ఇది హత్య అని. ఇక ఈ కేసుపై పోలీసులు ప్రత్యేకమైన టీంలను ఏర్పాటు చేశారు. లోకనాయకి కాల్ డేటాను పరిశీలించారు. అందులో వాట్సాప్ చాట్ ను మరింత గుర్తించారు. వారికి ఓ పేరు మీద అనుమానం కలిగింది. అతనే అబ్దుల్ అబీజ్. ఎవరి అబ్దుల్ అబీజ్ అని విచారణ మొదలు పెట్టారు పోలీసులు. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు ఈ అబ్దుల్. ఫోన్ కాల్ ఆధారంగా అతన్ని గుర్తించారు. ఇంట్లో ఉన్న అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారణ చేయగా నిజం ఒప్పుకున్నాడు. అయితే దాని వెనుక భయంకరమైన కథ ఉంది. అంతకు మించిన ట్విస్ట్ కూడా ఉంది. 3 ఏళ్ల క్రితం సోషల్ మీడియాలో అబ్దుల్ అజీబ్ ఆమెకు పరిచయం అయ్యాడు. ఇద్దరు స్నేహితులయ్యారు. అయితే తనకంటే వయసులో చాలా చిన్న కాబట్టి అతన్ని కాస్త దూరమే పెట్టింది. కానీ ఆమె వెంట పడ్డాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మన వయసుతో సంబంధం లేదన్నాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానని దేవుడి మీద, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేశాడు. ఆమె నమ్మింది. ఆ తర్వాత శృంగారం కోసం ఒప్పించాడు. మనం పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి గత 3 ఏళ్లుగా ఆమెతో శృంగారాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే ఆమె పెళ్లి చేసుకుందామని ఒత్తిడి చేయగానే మా ఇంట్లో ఒప్పుకోరేమో, మన మతాలు వేరు కదా అన్నాడు. దీంతో లోకనాయకి తన ప్రియుడి కోసం మతం మారింది.
అతని చేతుల మీదగానే మతం మారి ఏకంగా అల్బియా అని కూడా పేరు మార్చుకుంది. కానీ ఈ అబీజ్ ఓ కుక్క, ఆ విషయం ఆమెకు తెలియదు. ఎందుకంటే వీడికి ఒకరు కాదు ఇద్దరు లవర్స్ ఉన్నారు. అంటే ముగ్గురితో లవ్ గేమ్ ఆడుతున్నాడు అన్నమాట. పెళ్లి విషయంలో లోకనాయకి చాలా సీరియస్ గా ఉంది. ఆమెను పెళ్లి చేసుకోవడమేమో ఈ అబీజ్కి ఇష్టం లేదు. ఎందుకంటే ఓ IT కంపెనీలో పనిచేసే తవ్యా సుల్తానా అనే అమ్మాయితో 2 ఏళ్లుగా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఆమెతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. పోనీ ఆలవ్వన్న సిన్సియరా అంటే అది మాత్రమే కాదు, విల్లుపురం గవర్నమెంట్ కాలేజ్ హాస్పిటల్లో నర్సింగ్ చదువుతున్న మోనిషా అనే 21 ఏళ్ల అమ్మాయిని కూడా పటాయించాడు. మొత్తం ముగ్గురితో ఒకరికి తెలియకుండా మరొకరితో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అయితే లోకనాయకి పెళ్లి కోసం ఏడాది నుంచి ఒత్తిడి చేస్తోంది. తనకు వయసు అయిపోతుంది, మనం పిల్లల్ని కందాం, ఓ మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుందాం, ఇద్దరం ఉద్యోగం చేద్దామని చెప్పింది. చాలా కాలం నుంచి ఏవో కథలు చెప్పి లోకనాయకిని పెళ్లి చేసుకోవడం వాయిదా వేస్తూ వచ్చాడు. కానీ కొద్ది రోజుల క్రితం నువ్వు పెళ్లి చేసుకోకుంటే నేను చనిపోతాను, నీ పేరే పోలీసులకు చెబుతానని బెదిరించింది. అంతేకాదు ఆత్మహత్య చేసుకుంటానని చేయి కూడా కట్ చేసుకుంది. తలను గోడకేసి బాదుకుంది. దీంతో పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. కానీ అతనికి ఆ ఉద్దేశమే లేదు. లోకనాయకిని చంపేస్తేనే పేడ పోతుందనుకున్నాడు ఈ అబీజ్. అయితే లోకనాయకి గురించి మొదటి ప్రియురాలు సుల్తానాకు చెప్పాడు. ఆమెను ఎలాగైనా సరే చంపేయాలి, లేదంటే మనం పెళ్లి చేసుకోలేమని ఒప్పించాడు. ఆ తర్వాత తన ప్రియురాలు సుల్తానాను మరో లవర్ మోనిషా దగ్గరకు తీసుకెళ్లాడు. ఆమెను సుల్తానాకు పరిచయం చేశాడు. ఆమె ఉంటే మనం కలిసి ఉండలేం, నాకంటే వయసులో లోకనాయకి చాలా పెద్ద, ఆమెకు ఎవరూ లేరు, వృద్ధులైన తల్లిదండ్రులున్నారు, చంపితే పట్టించుకునే నాదుడే ఉండడని చెప్పాడు. సుల్తానా సరేనంది. కానీ మరో లవర్ ఉందని తెలిసిన తర్వాత మోనిషా వద్దని చెప్పింది. కానీ నీ సాయం కావాలని మనం ముగ్గురం కలిసే ఉందామని ఒప్పించాడు. అసలు వారికి ఏం పోయే కాలమో, వీడి కోసం అది కూడా హత్య చేస్తానంటే వారిద్దరూ ఒప్పుకున్నారు. అసలు వారిని ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. ఇద్దరిని పెళ్లి చేసుకుంటానంటే అమాయకంగా నమ్మేశారు. ఇక లోకనాయకుని చంపేందుకు మొనీషాకు ప్లాన్ చెప్పాడు. నువ్వు నర్సింగ్ చదువుతున్నావు, మత్తుమందు తీసుకురావాలని కోరాడు. ఆమె సరేనంది. కానీ హత్య ప్లాన్ మొనీషాకు కొంత తెలుసు, ఆమెకు పూర్తిగా చెప్పలేదు. ఆమె మత్తుమందు రెడీ చేసింది. మార్చి 1వ తేదీన మనం ఎంజాయ్ చేద్దామని టూర్ పేరుతో లోకనాయకిని యోర్కాడ్ హిల్స్ దగ్గరకు పిలిచాడు. తనకు తెలిసిన ఇద్దరు స్నేహితులు వస్తారని చెప్పాడు. వారే నీకు పెయిన్ కిల్లర్స్ తీసుకొస్తారు, నా ఫ్రెండ్ నర్సింగ్ చదువుతోంది, ఆమెకు అన్నీ తెలుసు, నీకు పెయిన్ తగ్గిపోతుందని చెప్పాడు. దీంతో లోకనాయకి సరేనంది. మార్చి 1న ఉదయం నుంచి లోకనాయకితో ఎంజాయ్ చేసిన అబీజ్ సాయంత్రం అయ్యే సమయానికి సుల్తానా మనీషాని పిలిచాడు. అక్కడకు కాలేజ్ బ్యాగ్ తో వచ్చిన మనీషా తన బ్యాగ్లోని ఓ ఇంజెక్షన్ను లోకనాయకి ముందే నింపింది. ఏం కాదు, రేపటి వరకు నీకు గాయం మానిపోతుంది, నొప్పి కూడా తగ్గుతుందని చెప్పింది. లోకనాయకి తనకు తానుగా చేసుకున్న గాయాలను తగ్గిస్తానని చెప్పాడు. అందుకే ఇంజెక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ లోకనాయకి ఒప్పుకోలేదు. నేను డాక్టర్కు చూపించుకుంటాను, ఈ సొంత వైద్యం వద్దని వారించింది. ఏం కాదు, ఎందుకు భయపడుతున్నావని ఈ అభి సుల్తానాలు ఆమెను గట్టిగా పట్టుకున్నారు. ఆ తర్వాత మోనిషా విషాన్ని లోకనాయకి బాడీలోకి ఎక్కించింది. 2 నిమిషాలకే ఆమె మత్తులోకి జారుకుంది. ఆ తర్వాత అభి సుల్తానాలు లోకనాయకిని 60 అడుగుల లోతున్న లోయలోకి బతికుండగానే విసిరేశారు. అంతే, తలకు తీవ్ర గాయమై చనిపోయింది. ఆ తర్వాత ముగ్గురు రెస్టారెంట్కి వెళ్లి ఎంజాయ్ చేసి ఇంటికెళ్లారు.
లోకనాయకిని హత్య చేసిన విషయం ఎవరికీ తెలియదు. శవం కూడా ఎవరికీ దొరకదులే అనుకున్నారు. అయితే ఓ టూరిస్ట్ ఏదో స్మెల్ వస్తుందని లోయలోకి చూశాడు. శవంలా కనిపించింది. దీంతో తన ఫోన్ను జూమ్ చేసి ఫోటోలు తీయగా మృతదేహం కనిపించింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో మిస్సింగ్ కంప్లైంట్ ద్వారా హాస్టల్ వార్డెన్ పిలిపించి చెక్ చేయించారు. లోకనాయకిని గుర్తించారు. అలా పోలీసులు విచారణ చేయగా ఈ అబీస్ చేసిన హత్య బయటపడింది. అంతేకాదు, ఏకంగా ముగ్గురు లవర్స్ ను ఒకేసారి మెయింటైన్ చేశాడు నీచుడు. చివరకు ఎంతో చదువుకున్న లోకనాయకి కేవలం పెళ్లి కోసం మతం కూడా మార్చుకుంది. కాదు, ఆ దుర్మార్గుడే మతం మార్చాడు. చివరకు మరో ఇద్దరు లవర్స్ తో కలిసి హత్య చేశాడు. అసలు ఆ ఇద్దరిని ఎలా ఒప్పించాడో తెలియక పోలీసులే షాక్ అయ్యారు. ఆ ఇద్దరు లేడీ హంతకులు మాత్రం వాడు చేయమంటేనే చేశామని చెప్పడం విశేషం. అలా 22 ఏళ్ల లోపే ముగ్గురు హంతకులుగా మారి జైలుకెళ్లారు. హాయిగా తన జీవితం తాను బతుకుతున్న లోకనాయకి లైఫ్ లోకి శృంగారం కోసం వచ్చాడు నీచుడు. ఆ తర్వాత అవసరం తిరగానే పెళ్లి చేసుకోమంటే చంపేశాడు. మరి వీడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.